Hello everyone, welcome to my channel Saradhamahi. మేము ఊటీ వెళ్ళాము. మైసూర్ నుంచి ఊటీకి ఎంత బడ్జెట్ అవుతుంది, ఎలా వెళ్ళాము అన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో ఫుల్గా చూడండి. మార్నింగ్ ఫోర్ థర్టీకి బెంగళూరు నుంచి మైసూర్ బస్ ఎక్కాము. మైసూర్కి సెవెన్కి వెళ్ళాము. అక్కడ బస్ ఏమో ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరుతుందన్నారు. ఆ లోపు మేము టిఫిన్ చేసేసాము. మైసూర్ నుంచి వెళ్ళంగానే మళ్ళీ తర్వాత బండీపుర ఫారెస్ట్కి వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి చేరుకున్నాము. రోడ్డు మీద వెళ్తుంటే ఎనిమల్స్, ఎలిఫెంట్, డీరు కనిపిస్తాయంట. అలా అని వెళ్ళాము. కానీ అక్కడ చూస్తే ఏమో ఎండకి చెట్లన్నీ చచ్చిపోయి ఉన్నాయి, అంత గ్రీనిష్గా ఏమీ లేదు. అయితే వీ కొన్ని కనిపించాయి ఎలిఫెంట్స్, డీరు. అయితే వీడియో తీయలేకపోయాను. దాని తర్వాత మా ముడుమలై ఫారెస్ట్ కూడా వచ్చేసింది. రెండు పక్క పక్కనే కదా బార్డరు, అది కూడా చూసాను. అక్కడక్కడ డీర్స్, అక్కడక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి. మనకి ఇలా వెళ్ళడం ఏమంటే అక్కడ యానిమల్స్ చూసినట్టు ఉంటుంది. ఇలా వెళ్తే కొంచెం అడ్వెంచరస్గా కూడా ఉంటుందని సగం ఇలా వెళ్తుంటారు. జూన్ జూలైలో అయితే ఇంకా బాగుంటుందంట. వర్షం బ వర్షం పడి గ్రీ గ్రీన్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు వెళ్తే ఇంకా బాగుంటుందని చెప్పారు. ముడుమలై ఫారెస్ట్ దాటేసిన తర్వాత అక్కడ నుంచి గ్రీనిష్గా మంచిగా కనిపిస్తుంది. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట వెదర్ చేంజ్ అవ్వటం, క్లైమేట్ కూల్ అవ్వడం, అది ఫీలింగ్ తెలుస్తుంది అన్నమాట. మీరే చూడండి ఎంత బాగా నేచర్ అలాగే చేంజ్ అయిపోయింది, అంత గ్రీన్గా మంచిగా అనిపించేలాగా. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను, అందుకే చాలా ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది ఊటీ ఎలా ఉంటుందంట. తిరుమల కొండపైకి వెళ్తాం కదా, అలా అనిపించింది నాకు.
ఆ గ్రీనిష్ని, ఆ నేచర్ని అలాగే తీసానమాట, చాలా బాగుందని వీడియో. ఈలోపు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఊటీకి వెళ్ళకముందే దారిలోనే టీ గార్డెన్స్ చాలా ఉంటాయి, చాలా బాగుంది కూడా. అయితే మాలా డేలో జర్నీ చేసే వాళ్ళకైతే Pykara water falls, shooting movie shooting location, ఇంకా ఫైన్ ఫారెస్ట్ అవి దారిలోనే ఉంటాయి. షూటింగ్ లొకేషన్ దగ్గర దిగేసి అక్కడ అవి ఇవి pine forest, Pykara water falls చూసుకొని ఊటీకి వెళ్తే బెటరు. ఎందుకంటే టైం సేవింగ్ అవుతుంది కాబట్టి ఎక్కువ బడ్జెట్ కూడా అంత ఎక్కువ అవ్వదు. ఇప్పుడు నేను చూపించేదైతే Day1 జర్నీ అన్నమాట. టూ డేస్ ఉన్నాము ఊటీలో. ఇవంతా టీ గార్డెన్స్, చాలా బాగుంది చూడడానికి. అవన్నీ రిసార్ట్లు అనుకుంటాను. ఊటీలో స్టే చేయడానికి మనం ముందుగానే రూమ్ బుక్ చేసుకొని వెళ్ళడం మంచిది. లేదంటే అక్కడ ఆటో వాళ్ళని అడిగితే ఏదో ఒక హోటల్కి తీసుకెళ్ళి దించేస్తారన్నమాట. అలానే మేము వెళ్ళాము. ఓకే, కానీ నేను రూమ్ వీడియో కూడా తీసాను, ఎలా ఉందో చెప్పండి, ఓకేనా కాదా అని.
ఇంకా చెట్టు కిందే ఉంది. ఇంకొకటి మంచి చెట్టు, మంచి చెట్టు.
అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి నీలగిరి చెట్లు, ఇంకా ఏలకుల చెట్లు అంట.
మంచి చెట్టు, మంచి చెట్టు.
ఈ లేక్ నుంచి వెళ్ళే వాటరే ఫయాకర వాటర్ ఫాల్. దీని తర్వాతే అన్ని లొకేషన్స్ అన్నీ కనిపిస్తాయి, చూడాల్సిన ప్రదేశాలన్నీ. రూమ్ చూపిస్తాను, అలాగే అమౌంట్ కూడా చెప్తాను. అది వర్తా కాదా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఊటీకి చేరుకునేసాము. ఇదేమో మా రూమ్ టూరు. రూమ్లోకి ఎంటర్ అవ్వగానే పక్కనే బాత్రూము, కొంచెం స్పేషియస్గా ఉండేలాగా, అక్కడ ఒక లగేజ్ పెట్టుకునేకి ఒక టేబుల్, సోఫా, ఒక టీపాయ్, ఇంకా కబోర్డ్స్, మిర్రరు, టీవీ, ఇంకా బెడ్ బెడ్. ఓకే, కొంచెం స్పేషియస్గా ఉండే రూమే. ఫోర్ థౌజండ్ పడింది ఈ రూమ్కి.
ఇంకా రూమ్కి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసేసి రోజ్ గార్డెన్కి వెళ్ళాము. చాలా బాగునింది. అక్కడ ఎంట్రీ టికెట్ ఏమో ఫార్టీ రూపీస్ పర్సన్కి, అంటే ఇంకా త్రీ టికెట్స్ కాబట్టి హండ్రెడ్ రూపీస్ అయింది. చాలా బాగునింది. ఎక్కువ ఫ్లవర్స్ లేవు, అన్నీ ఇప్పుడే స్టార్ట్ అయింది. వర్షం పడితే మంచిగా వస్తుంది. చాలా బాగునింది, బ్యూటిఫుల్గా ఉన్నింది. రోజ్ గార్డెన్కి రావడానికి ఆటో వాడు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. ఒక రోజ్ గార్డెనే కాదు, ఎక్కడికి వెళ్ళినా వన్ ఫిఫ్టీ రూపీస్ కంపల్సరీ.
ఇంకా మేము నేచర్ని అలా చూస్తూ ఎంజాయ్ చేసాము. అలా వన్ అవర్ అలా గడిపాము రోజ్ గార్డెన్లో. చాలా బాగునింది. అక్కడ నుంచి లొకేషను ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. ప్లేస్ మాత్రం చాలా బాగుంది.
పూర్వాంశ దాని లోపలికంతా చూడకూడదు. ఉందంటున్నా.
చూసారు కదా లొకేషను ఎంత బాగుందో కదా. స్టైల్ కరా. అవును, పనికిరాని వాడివే. ఇది చూడు, స్టైల్గా చూడు. చూడు ఇలా. ఫైనల్గా అయితే ఇలానే ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇంకా ఎక్కువ గ్రీన్గా ఉంటే ఇంకా బాగుండేది. చాలా బాగుంది. రోజ్ గార్డెన్ ఫైనల్ లుక్ అదన్నమాట. ఇక్కడ నుంచి అయితే బయలుదేరి నడుచుకుంటూ బొటానికల్ గార్డెన్కి వెళ్ళాము. అక్కడైతే ఇంకా చాలా బాగుండింది. ఇక్కడ కూడా ఎంట్రీ ఫీజు ఉంది. పర్ పర్సన్కి థర్టీ రూపీస్ అనుకుంటా. అక్కడ బోర్డు వేస్తున్నారు ఏమేమి ఉన్నాయి అని. స్టార్టింగ్ అయితే జపనీస్ గార్డెన్ అంట. ఈ బొటానికల్ గార్డెన్లో కూడా వన్ టూ అవర్స్ ఉన్నాము. మనసుకి చాలా హాయిగా అనిపించింది ఆ గ్రీనరీ చూస్తూ ఉంటే.
ఇంతసేపు కూర్చొని ఉండొచ్చు. వీడియో
ఇక్కడైతే వెరైటీ ఫ్లవర్స్, అన్ని రకాల ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది.
నాకు చాలా నచ్చింది, నాకు చాలా బాగుంది.
పూర్వాంశ కూడా చాలా బాగా నచ్చిందంట, వాడే చెప్తున్నాడు.
ఆ ఫోన్లోది.
సమ్మర్ సీజన్ కదా, చాలామంది వచ్చున్నారు, పిల్లలు పెద్దలు క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికి. మేము వెళ్ళినప్పుడు కూడా వర్షం పడి మినిట్ అలా వర్షం పడి ఆగిపోయిందన్నమాట. అప్పటికి క్లైమేట్ చేంజ్ అయ్యి చలి స్టార్ట్ అయింది. ఈ వీడియోని ఫుల్గా చూసేయండి. అలాగే నేను కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చానే అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మరి వెంటనే డే టూ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో అయితే మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఆ తర్వాత ఎంత బడ్జెట్ అయింది
ఆ వీడియోలో చెప్తాను. ఓకే అయితే బాయ్ మరి.
నా నాకు కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.